Welcome to the Tollytube.
ఈ మధ్య తెలుగు సినిమా రంగంలో స్టార్ హీరో హీరోయిన్ల పెళ్లిళ్ళన్న వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. ఆ కోవకు చెందిందే మరొక స్టార్ హీరోయిన్ పెళ్లి వార్త. మొదట హీరోయిన్గా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సల్మాన్ ఖాన్ వంటి స్టార్ హీరో పక్కన నటించి తర్వాత తెలుగులో స్టార్ హీరోలందరితో నటించి మంచి పేరు తెచ్చుకుంది ఆ హీరోయిన్. ఇక త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతున్న హీరోయిన్ ఎవరో కాదండోయ్, ఆమె sneha ullal. నాగార్జున, balakrishna, నాని వంటి స్టార్ హీరోలందరితో నటించిన sneha ullal త్వరలో పెళ్లి చేసుకోబోతుంది. ఇక విషయంలోకి వెళ్తే చూడటానికి అటు ఇటుగా ఐశ్వర్యరాయ్ పోలికలతో కనిపిస్తుంది sneha ullal. మొదట బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఆ తర్వాత Tollywood లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆమె నటించిన మొట్టమొదటి సినిమా ఉల్లాసంగా ఉత్సాహంగా. ఈ సినిమా అప్పట్లోనే మ్యూజికల్ బ్లాక్ బస్టర్ హిట్. నటించిన మొదటి సినిమా అందరి హీరోయిన్ల మాదిరిగానే ఆమెకి అవకాశాలను తెచ్చిపెట్టింది. తర్వాత వరుసగా తెలుగులో సింహ, కరెంట్, కింగ్, మడత కాజా, అలా మొదలైంది వంటి సినిమాల్లో నటించింది. ఇక తెలుగులోనే కాకుండా హిందీ, కన్నడ భాషల్లో కూడా నటించింది ఈమె. చూడటానికి అచ్చు ఐశ్వర్యరాయలా ఉంది అన్నది ఒక మంచి పొగడ్తగానే మిగిలింది తప్ప సినిమా అవకాశాలనేమీ తెచ్చిపెట్టలేకపోయింది. అయినా టాలెంట్ ఉండాలే కానీ ఎవరిలా ఉంటే ఏమిటి? ఇక దీన్ని పక్కన పెడితే హీరోయిన్గా బిజీగా ఉన్న సమయంలోనే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని నయం కాని జబ్బుతో బాధపడుతుందన్న వార్తలు అప్పట్లో మీడియాలో తెగ హల్చల్ చేశాయి. అంతేకాదు, ఈమె పరిస్థితిని చూసి పరామర్శించారు అందరూ. అలా జబ్బుతో దాదాపు 4 ఏళ్ల పాటు ఇండస్ట్రీకి దూరమైంది. అయితే గత కొద్ది కాలంగా మళ్లీ కనిపించసాగింది. అది ఎలాగనుకున్నారు? హాట్ హాట్ ఫోటోషూట్లతో సోషల్ మీడియాలో తెగ హడావిడి చేస్తోంది sneha ullal. ఇక ఇలా చేయడానికి గల కారణం ఏంటయా అంటే తాను సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టబోతుందని, సినిమా అవకాశాల కోసమే ఇలా చేస్తుందన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఈ ఫోటోలతో సోషల్ మీడియాలో సెలబ్రిటీగా మారింది. అంతేకాదు, ఈమె ప్రేమలో పడిందని, త్వరలో పెళ్లి చేసుకోబోతుందన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఈమె ప్రేమించిన ప్రియుడి పేరు అవీ మిట్టల్. ఇతడు ఆల్ ఇండియా మార్షల్ ఆర్ట్స్ అసోసియేషన్కి చైర్మన్. మొదట స్నేహితులైన వీళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారని, ఈ విషయం ఇరు కుటుంబాలకి తెలవడంతో పెళ్లి చేయడానికి అంగీకరించారని తెలిసింది. ఏది ఏమైనప్పటికీ కోట్లకు పడగలెత్తిన అవీ మిట్టల్ని త్వరలోనే పెళ్లి చేసుకోబోతోంది మన తెలుగు స్టార్ హీరోయిన్. ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.